ఏం ఎక్కడ ఎందుకు ఆపుతున్నారు? ఇక్కడే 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 సైడ్కి ఆపాలి అలా కొంచెం. ఏ మీ కెమెరా లేవయ్యా, చిన్న చిన్న ఫోన్లు వచ్చాయి, లైవ్లు పెట్టుకోరా.
ఇక్కడికి రామని
నేను వచ్చాను, ఇక్కడికి వచ్చాను. మీరు టెంపుల్ చూడలేదా?
వస్తున్నారు. శివాకి వన బయట నుంచి చేస్తారు మేడం.
ఏంటి ఏంటి ఇక్కడ
ఒకసారి మేడం.
ఏం మీకు లైవ్లు లేవా? హోయ్ కాదు, లైవ్ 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 కిట్లే. K Srinu, S I of police, C I C I Harikrishna, ఇంకా ఎవరు చెప్తాను, పేర్లు చెప్తాను. K Srinu, yes Paparao. ఇలాగెళ్ళి మనం గాజువాక వెళ్ళగలమా? జి గోవిందరావు, మీరు ఎస్ఐ సిఐ అండి? C I G Govindarao. ఎందుకండి ఇక్కడ నన్ను ఆపారు? ఎందుకు ఆపారు నన్ను? చెప్పండి, మాట్లాడండి. గోవిందరావు ఎందుకు ఆపారు? ఎలాగుంటో తెలుసు కదా నన్ను ఆపితే. టేస్ట్ చూశాడు కదా కేసీఆర్. నన్ను ఆపకపోతే బాగుంటుంది, ఆపితే తిరుపతిలో గుర్తించుకోండి, two years back circle inspector మొన్న లాస్ట్ ఇయర్ గుర్తుంది కదా, మన త్రీ టౌన్ రామారావు. అది అవినీతిని సహించను. ఆపడానికి ఏమైనా మీకేమైనా ఆర్డర్స్ వచ్చాయా? నాకు ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఏకర్ నా బిల్డింగ్ ఉంది, కరెక్ట్గా మీరు వస్తే ఫాలో అవ్వండి. One one and half two kilometres మీకు తెలుసు కదా, నైంటీ టూ నుంచి. ఇక్కడ రిషికొండలో క్యాంప్ ఆఫీస్ ఏదో సీక్రెట్గా ఓపెనింగ్ అవుతుందని మీడియా వారు నన్ను పిలిచారు. అరే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఈ రిషికొండ బిల్డింగ్లో క్యాంప్ ఆఫీస్ ఇంత సీక్రెట్గా ఎందుకు ఓపెనింగ్ అవుతుంది? స్వామి స్వరూపానందని పిలిచారట బొత్స సత్యనారాయణ గారు. అలాగే రే పెట్టుకో. ఏం ఏమైంది, ఎందుకు ఆపారు, ఇంత సీక్రెట్ ఎందుకు చేయాలి?
ఎందుకు మీడియా ఎందుకు చేస్తున్నారు?
కాదు మీడియాని. బాబు మీ పేరేంటి? ఆయన పేరు. ఇప్పుడు మీడియా ఏదైనా అడిగితే ప్రశ్న అడిగాను వెళ్ళిపోతాను, లేదా ధర్నా చేస్తాను. నాకు వెయిట్ బాబు, వెయిట్,
ఆ, వద్దు వద్దు, ఇక్కడ వద్దు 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 వద్దు,
నేను దిగాల? కాదండి.
ఉంటే ఇక్కడ ఉండు.
సామ దాన భేద దండోపాయాలు. ఏమైంది? వాళ్ళు ప్రశ్న అడగనియండి. కాదు, వాళ్ళు ప్రశ్న అడగనియండి, వెళ్ళిపోదాం.
సార్ పాల్ గారు మీరు ఎందుకు వచ్చారు అసలు ఏంటి?
ఇక్కడ రిషికొండ క్యాంప్ ఆఫీసు ఐదు వందల కోట్లు విలువైంది సీక్రెట్ గా ఓపెన్ చేస్తున్నారట. సీక్రెట్ ఎందుకు? నన్ను పిలిస్తే నేను వస్తాను. స్వామి స్వరూపానందని పిలిచినప్పుడు ప్రపంచ శాంతి దూత డాక్టర్ కేఏ పాల్ పిలిస్తే వస్తారు కదా. ఈ సీక్రెట్ బిజినెస్ ఏంటి? ఏమైనా నరదానం చేస్తున్నారా? కేసీఆర్ సెక్రటరియట్ లో చేసినట్టు బలిదానాలు చేస్తున్నారా? ఏం పూజలు చేస్తున్నారు? ఎందుకు ఇంత సీక్రెట్ అన్నది తెలుసుకోవడానికి వచ్చాను.
అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాలు అని పలుమార్లు చెప్పింది ప్రభుత్వం.
ఇక్కడే నా బిల్. అదే మరి ప్రభుత్వం నిర్మాణం చేసినప్పుడు ఓపెనింగ్ కూడా చేయాలి కదా అందరిని పిలిచి. మంత్రి రోజాను పిలిచారు, అమర్నాథ్ ఎవరో వచ్చారట.
ఏమైంది? మీడియాతో భయపడుతున్నారా ఇప్పుడు వాళ్ళు?
కాదు,
రిపోర్ట్ అవుద్ది కదా ఈ న్యూస్ అన్ని.
అదే మీరే మీరే చెప్పాలి బాబు.
రిపోర్ట్.
నూకేశ్వరరావు, ఫల్గుణరావు, రాంబాబు ఆయన పేరు దాచుకుంటున్నాడు. K Srinu S I of police, Shri Narendra S Narendra Dev. నిన్నే నిన్నే స్టీల్ ప్లాంట్ లో అసలు అది చెప్పడానికి వచ్చాను మీకు. స్టీల్ ప్లాంట్ కేసేసి హైకోర్టులో గెలిచాం. మరి స్టీల్ ప్లాంట్ మోదీ గాని అదానీ గాని కొనడానికి లేదు. అది మెయిన్, విన్నారు కదా. చెప్తాను, వస్తాను వస్తాను. అదేదో మినిస్టర్లు వెళ్ళిపోతే డిస్టర్బెన్స్ ఎందుకు, వస్తాను. వాళ్ళు ఆగమన్నారు, ఆగాం, గౌరవం.
నేను డిప్లొమాటిక్గా గౌరవంగా డీల్ చేస్తా. రఫ్ అయితే ఏమైందో మొన్న త్రీ టౌన్లో చూశారు, మళ్ళీ అదే జరుగుతుంది. ఏడ ఈశ్వరేడి ఇలేరి అయిపోయిందా? వెళ్ళిపోయారా మంత్రులు? ఉన్నారా? వెళ్ళిపోయారా ఉన్నారా? చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు ఇది? ఆ నన్ను పిలిస్తే మీరు రావచ్చు, నేను రావచ్చు కదా, కలిసి పనిచేద్దామన్నా. ఈ సిరి ఇదేది రిషికొండ క్యాంప్ ఆఫీస్ మీరే కట్టారట, ఓపెన్ చేశారట. స్వామి స్వరూపానందని పిలిచారు, నన్ను పిలలేదని మీడియా వాళ్ళు పిలిచారు, వచ్చాను. తప్పుందా ఇందులో? పిలిస్తే వస్తాను కదా, మీకు ఐదు సంవత్సరాలు మద్దతు ఇచ్చాను కదా, నాతో గొడవ పెట్టుకోవడానికి ఆ పోలీసులు నన్ను ఆపడం మీకు తెలుసు కదా, నన్ను ఆపితే ఎలాగుంటుందో. నేను chandrababu naidu కాదు, పవన్ కళ్యాణ్ కాదు. నిన్నే స్టీల్ ప్లాంట్లో కేసేసి మోదీ అదానికి వ్యతిరేకంగా ఆర్డర్ తీసుకొచ్చాను. అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం ఆర్గ్యూ చేస్తుంటే అర్థం చేసుకోండి. సో ఇంకా స్టీల్ ప్లాంట్ అమ్మినోడు లేడు, కొన్నోడు లేడు. అందుకని ఇక్కడే మా బిల్డింగ్ ఉంది, ఫైవ్ ఏకర్స్లో బీచ్ ల్యాండ్లో, ఒక just one or two kilometres. అది ఎలాగా చూడాలి, ఎప్పటి నుంచి రాలేదు. రెండోది ఇక్కడ రిషికొండలో ఇక్కడ రిషికొండలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వచ్చాను.
పట్టుకోండి సార్, మాట్లాడండి.
పోలీసులు పెట్టి ఇంత సీక్రెట్గా మీరు ఇనాగ్రేషన్ స్వామి స్వరూపానందని పిలిచి ఆపవలసిన పనే ఉంది.
కొంచెం డౌన్ చేయండి,
అర్థం చేసుకోండి. నన్ను ఆపితే ఏమవుతుందో మీకు తెలుసు.
కొంచెం డౌన్ చేయండి
ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి క్యాంప్ ఆఫీస్ని ఎందుకు ఇంత సీక్రెట్గా ఓపెన్? ఏమైనా నరదానం జరుగుతుందా కేసీఆర్ అక్కడ చేసినట్టు సెక్రటరేట్ బిల్డింగ్? కనుక మీరు ఏదైనా ఓపెన్ ఓపెనింగ్ చేయండి, నీతిగా చేయండి.
మిమ్మల్ని ఎందుకు దోస్తాం చెప్పండి, దారిమ్మండి.
మీడియాని మీడియాని రాకుంటే ఎందుకు ఆపుతారు? బాగోదు కదా.
సార్, ఇటువైపు మాట్లాడండి సార్. చెప్పండి చెప్పండి.
కనుక నేను
కొంచెం డౌన్ చేస్తే బాగుంటుంది.
అటు ఇటు
మంచిగా చెప్తున్నాను, ఇప్పుడైనా సరే మనం శాంతిగా పోదాం.
వాళ్ళు ఎలా పట్టుకున్నారు అలా.
జగన్మోహన్ రెడ్డి గారు,
మీరు ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి?
ఇక్కడ రిషికొండలో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగు క్యాంప్ ఆఫీసు ఓపెనింగ్ చేస్తున్నారట. స్వామి స్వరూపానందని పిలిచారట, నిజమేనా? ఆయన వచ్చారా తెలీదా?
ఏమో తెలియదు ఎవరికి.
మరి నన్ను పిలిచారు మీడియా, ఏమని, ఇక్కడ మీరు కూడా ఓపెనింగ్ వస్తే బాగుంటుంది, ఏం జరుగుతుందో చూడ్డానికని. నేను వచ్చాను. ఇదే నా రిషికొండ ఎంట్రన్స్, ఏది ఇదే ఎంట్రన్స్.
ఇదే ఎంట్రన్స్. మిమ్మల్ని ఆపారు కదా, అదే ఎంట్రన్స్.
నన్ను ఇక్కడ పోలీసులు ఆపారు. ఎందుకు ఆపారు
చెప్పే ఉంటారు కదా ఎందుకు ఆపారు అనేది.
చెప్పలేదు, ఎవరు నోరిప్పు మాట్లాడట్లేదు కదా.
చట్టవిరుద్ధంగా పోలీసులు పనిచేస్తే నేను chandrababu naidu పవన్ కళ్యాణ్ కాదు వెళ్ళిపోవడానికి.
వెనక్కి సార్, ఇటువైపు కూడా చూడండి సార్.
మొన్న చూశారు కదా త్రీ టౌన్లో నన్ను అమర నిరాహార దీక్ష ఆపినప్పుడు, నిన్న స్టీల్ ప్లాంట్లో కోర్టు సెవెంటీన్లో ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మోదీకి అదానికి విరుద్ధంగా ఆర్డర్ తీసుకొచ్చా.
పాల్ గారు,
సరే, ఇక్కడ మీకు ఏం సమాచారం ఉంది ఇక్కడ రుషికొండ దగ్గర?
పాల్ గారు కొంచెం డౌన్ చేయండి.
ఇక్కడ ఒకరేమో అనుమానిస్తున్నారు
గ్లాస్ డౌన్ చేయండి.
ఏమని?
ఏమైనా నరదానం జరిగిందా అని క్వశ్చన్.
Glass glass down. Okay done.
మీడియాని ఎందుకు పిల్లలేదు? కేసీఆర్ గారు అప్పుడు నర నరబలి చేశారు సెక్రటరేట్ని ఓపెన్ చేయకుంటే ఫిబ్రవరి పదిహేడు లాస్ట్ ఇయర్ ఆపాను.
ఓకే,
కోర్టుకెళ్ళి ఐదు సార్లు ఆర్గ్యూ చేసి. ఇక్కడ ఎందుకు సీక్రెట్గా ఏదైనా జరుగుతుంది? సీఎం గారు రావచ్చు, మంత్రులు వచ్చినప్పుడు ధైర్యంగా ఓపెన్ చేయొచ్చు. ఇది సీక్రెట్ బిల్డింగ్ కాదు కదా, గవర్నమెంట్ ప్రాజెక్టే కదా.
గవర్నమెంట్ ప్రాజెక్టే కదా.
ఎందుకు నాలాటోని పిలవచ్చు కదా, మద్దతు తీసుకోవచ్చు కదా, రాష్ట్రం అభివృద్ధి చేయొచ్చు కదా. ఇలాంటిది ఇంత సీక్రెట్ అజెండా ఎందుకు? నన్ను ఇది మా ఇంటికి వచ్చి ఆఫీస్కి హౌస్ అరెస్ట్కి వచ్చారట. దేనికి? నేను చేసిన తప్పేంటి? హౌస్ అరెస్ట్ చేయవలసి
అంటే పోలీస్ ఆఫీసర్స్ మీరు అడిగే ఉంటారు కదా, ఎందుకు నన్ను ఆపుతున్నారని చెప్పే ఉంటారు కదా వాళ్ళు.
లేదు, ఎవరు మాట్లాడట్లేదు, చెప్పలేదు. ఆపమన్నారు, సైడ్కి తీయమన్నారు, తీసాను నేను గౌరవంగానే. నేను ఎప్పుడు పోలీసులకి గౌరవిస్తాను, కానీ వాళ్ళు చెప్పాలి కదా ఎందుకు ఆపారో. వెయిట్ చేయమన్నారు, చేస్తున్నాను.
ఏమంటారు ఇప్పుడు ఫైనల్గా?
ఏది ఏమైనా కేఏ పాల్తో పెట్టుకుంటే పతనం, వినాశకాల విపరీత బుద్ధిహ. ఇంత ముందు పెట్టుకున్న రాజశేఖర రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఏమైందో తెలుసుకోండి, సోనియా గాంధీకి ఏమైందో తెలుసుకోండి.
కొంచెం అటువైపు ఆ కెమెరా ఫేవర్గా పెట్టు.
అది ఎవరైనా సరే నాతో పెట్టుకుంటే దేవుడితో పెట్టుకున్నట్టే.
అటువైపు వాళ్ళకి ఇచ్చేది బెటర్.
నేను అవినీతి చేయట్లేదు, అన్యాయం చేయట్లేదు. రిషికొండ బిల్డింగ్కి ఇంతవరకు నేను ఎప్పుడు రాలేదు, ఇదే మొదటిసారి రావడం. ఓపెనింగ్ అని పిలిస్తే వచ్చాను.
పెట్టు పెట్టు తమ్ముడు,
మీడియా ఓపెనింగ్ అవుతుందా లేదా, లోపట ఏం జరుగుతుంది?
ఆ కెమెరా ఫేవరబుల్గా పెట్టు.
ఏదైనా ఒక ప్రభు
స్వామి స్వరూపానందని పిలిచారు, నన్నెందుకు పిలలేదు? నేను ఇక్కడ విశాఖపట్నంలో పుట్టి ప్రపంచ స్థాయి వరల్డ్ ఎవాంజలిస్ట్ని, గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ని, నన్ను పిలకుంటా స్వామి జిఆర్ స్వామినో స్వరూపానందనో పిలవమేంటి? ఇది మన ప్రాపర్టీ, మన ల్యాండ్, మన బిల్డింగ్లు, మన డబ్బు. అయినా నన్ను అడ్డుకోవడం ఏంటి? వాళ్ళనేమో రిసీవ్ చేసుకోవడం ఏంటి? తిరుపతిలో నన్ను అడ్డుకున్నారు రెండు సంవత్సరాల క్రిందట, ఏమైందో తెలుసు కదా అక్కడ పోలీసులకి. అది కనుక అవినీతి వద్దు, నీతిగా మీరుంటే బాగుపడతారు, దీవించబడతారు. మొన్న జనవరి తొమ్మిదిని
అంటే ప్రభుత్వ ప్రాజెక్ట్ని ఎక్కడ అయినా కానీ మీడియాని అనుమతిస్తారు, మీలాంటి వాళ్ళని కూడా అనుమతిస్తారు. ఇది ప్రభుత్వ ప్రాజెక్ట్ అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా?
నాకు ఏం తెలియదండి, తెలియకుండా చెప్పలేను, చాలా అనుమానంగా ఉంది. మీడియాని పిలకుంటా, ముఖ్యమంత్రి గారు రాకుండా ఎందుకు ఇంత సీక్రెట్ డీల్స్ జరుగుతున్నాయి? ఇందులో ఏం అవినీతి జరిగింది? నా భయం ఏంటంటే నరదానం బలిదానాలు ఏమైనా జరుగుతున్నాయా?
అది నేను సహించను. కోర్టులో పిల్లేస్తాను, ఎంక్వైరీ చేయమని అడుగుతాను, ఇన్వెస్టిగేట్ చేయమంటాను. సిబిఐ డైరెక్టర్ మిత్రులు ఆయన కూడా ఇన్వెస్టిగేట్ చేయమంటాను.
Okay.
Thank you.
ఏదైనా ఇలా ఇచ్చే మూడు ఇచ్చి తమ్ముడు మీరు పట్టుకున్నాం.
చెప్పండి సార్. అవును.
Should we get arrest? Plan ఏంటి? నేను మాట్లాడాలా?
అయిందా?
చూసారా, మీరు వింటున్నారు కదా. ఇంతకన్నా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నైన్త్ని మిమ్మల్ని కలవాలని వచ్చాను, మీరు కలవలేదు సరికదా, మీ ఇంటి దగ్గర పోలీసులు పెట్టి ఆపారు. అదే ముఖ్యమంత్రులు అందరూ నార్త్ కేజ్రీవాల్ గారేంటి, మన తెలంగాణ రేవంత్ రెడ్డి గారేంటి, అనేక సార్లు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నన్ను అసెంబ్లీకి, సెక్రటరేట్కి, ఇంటికి పిలిపించుకుంటున్నారు. స్టాలిన్ గారేంటి, తెలంగాణ తమిళనాడు ముఖ్యమంత్రి, ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగమా, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఇంతమంది ముఖ్యమంత్రులు నన్ను ఇంత సన్మానించినప్పుడు మీరెందుకు నన్ను దూరం చేస్తున్నారు? మీరు దూరం అయిపోతారు దేవుడికి, సత్యానికి. కనుక ఇప్పుడైనా పిలండి, మాట్లాడదాం. నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను, మద్దతు ఇవ్వండి, కలిసి పనిచేద్దాం, అప్పులు తీర్చుదాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం. అది. Thank you. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.